ఫ్రెండ్స్, చుట్టూ అడవి, దట్టమైన అడవి, కొండ ప్రాంతము.
స్నానాలు చేసేదాన్ని అట్లా స్నానాలు చేసేదాన్ని.
స్నానం చేసేదే ఇది కొలను. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి స్నానం చేసి పోతారులే. అక్కడేముండారు? ఈతకాయలు పెట్టున్నావా? సరే. ఇక్కడ నుంచి మీ ఊరు ఎంత ఉంటుంది? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
అంటే ఒకటే ఉంటుంది.
ఒక కిలోమీటరా? అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు మేకలకు. ఎవరెవరు వచ్చారు మేకలకు ఈరోజు?
ఇద్దరమే,
ఎవరెవరు?
నేను పెద్దయినా.
ఎన్ని ఉన్నాయి నీకు నీకు మేకలు?
ఇరవై
ఇరవై మేకలు ఉన్నాయా? సరే సరే.
మళ్ళీ.
స్కూల్ పోరా నువ్వు? స్కూల్ పోకుండా ఇట్లా మేకలకు ఎనుములు తిరుగుతుంటే నీకు లైఫ్ ఎట్టుంటుంది? నెక్స్ట్ ఫ్యూచర్ చాలా ఇబ్బంది పడతావు నువ్వు. నెక్స్ట్ వచ్చే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతావు. స్కూల్ పోవాలా, బాగా చదువుకోవాలా. గవర్నమెంట్ స్కూల్కే పో, ఇబ్బంది ఏముంది? నీకు బుక్స్ ఇస్తారు, బట్టలు ఇస్తారు, అన్నీ ఇస్తారు, అన్నం పెడతారు, అన్నీ ఉంటాయి. నువ్వెందుకు ఇప్పుడు ఈ వయసులోనే చదువుకోవాల్సింది, మళ్ళీ పెద్ద అయినాక నీకు అవ్వదు చదువు. ఇది కూడా వాటర్ కొలనే, ఇది కూడా ఇక్కడ చేస్తారా స్నానం?
దీంట్లో చేస్తారు, దీంట్లో చేస్తారు.